హలో అందరికీ, ఈరోజైతే ఆదివారం కదా, మటన్ అయితే తెచ్చినారు మా అత్త, మా మామయ్య మటన్ తెచ్చినాడు. అన్నం చేసేసిన, సద్ద రొట్టె కూడా చేసేసిన. ఇప్పుడైతే కూర కట్ చేస్తున్నా. ఇంకా చికెన్ అయితే తెచ్చుకోవాలి. ఇంకా పిల్లలకి చికెన్ అయితే తేవడానికి పోయినారు. ఇంకా అల్లం కొత్తిమీర అవల్ల మిక్సీకి వేసుకోవాలి. నేనైతే మటన్ దీంట్లోకి అయితే ఉల్లిగడ్డలు కట్ చేసేస్తా. ఇప్పుడైతే మటన్ కడిగేసి కోసేసి పెట్టినా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీకి వేయాలి. ఇంకా అంత లోపలైతే తిరువాతకి వేయచ్చు అనేసి ఇంకా తిరువాతకి వేసేసి మటన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్స్ చేస్తా. ఇంకా గ్యాస్ అయితే అంటించిన, ఇంకా కుక్కర్ పెట్టేసిన. కుక్కర్ అయితే కొంచెం వేడి కావాలి, ఎందుకంటే తేమ ఉంది. మా తేమ అయితే పోయింది. కాయలు పోస్తున్నా. ఆయిల్ అయితే పెట్టేసినాను. ఆయిల్ అయితే వేడవుతుంది 2 నిమిషాలలో. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇంకా మటన్లోకి ఉల్లిగడ్డలు కూడా కడిగేసిన. మటన్లోనే ఉల్లిగడ్డలు కూడా కడిగేసినాను, అందుకే తిరువాతకైతే ఉల్లిగడ్డ వేస్తలేను. ఆయిల్ అయితే వేడైంది. ఇంకా మటన్ వేసేసి
ఏం చేస్తున్నావమ్మా?
మటన్ అయితే వేసేసా. ఇప్పుడు ఉప్పు కారం పసుపు వేసేస్తా. పసుపు, అలాగే లావుప్పు. నేనైతే చికెన్ చేయాలి. ఇంకా చికెన్ అయితే పోయినా కానీ ఇంకా తేలేదు. ఇంకా అంత లోపల మటన్ కూడా అవుతుంది, అందుకని మటన్ కూడా చేసేస్తా, ఎందుకంటే క్యారేజ్ కట్టేయాలి కదా. ఇంకా మటన్లోకి అయితే కారం ఉప్పు పసుపు అన్నీ వేసేసిన. ఇప్పుడైతే ఒకసారి అయితే బాగా కలిపేస్తాను. మటన్కి ఉప్పు కారం పట్టుకునేలాగా. ఇట్లా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడైతే కలిపేసిన మటన్కి ఇంకా సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే మగ్గిస్తాను, నీరంతా పోయేంత వరకు. ఇప్పుడైతే చూసేద్దాం, ఒక 10 నిమిషాలు అయింది. మటన్ బాగా నీళ్ళల్లో పోయినాయి. ఇట్లా వస్తే మటన్ బాగా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే ఒక టమోటా కూడా కట్ చేస్తా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టేసిన. ఇంక ఇప్పుడైతే టమోటా కట్ చేస్తా. అదే చికెన్లోకి ఇంకా అది టమోటా వేసేసిన. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసిన. ఒకసారి అయితే బాగా కలిపేస్తా మటన్కి పట్టుకునేలాగా. ఇట్లయినా మనం తినొచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ టమోటా వేసిన కదా, సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు అట్లా పెట్టుకొని కూడా వేసుకొని తింటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి ముక్క ముక్కకి పేస్ట్, కారం, ఉప్పు అన్నీ పట్టుకుంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంక ఇప్పుడు అన్నీ వేసేసిన, కలిపేసిన. ఇంక ఇప్పుడైతే సిమ్లో పెట్టేస్తా. ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టేసి మగ్గ పెట్టేసి తగినన్ని నీళ్ళు పోస్తా. ఇప్పుడైతే నీళ్ళు పోయినాయి అన్నీ, ఇంకా బాగా నూనె కూడా బయటకు వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోస్తున్నా. ఇది ఒకసారి కలిపేస్తా. ఎముకలు కూడా ఉన్నాయి కదా, ఉడకాల. ఇంకా కొన్ని అయితే నీళ్ళు పోసేస్తా, ఎందుకంటే ఎముకలు ఉన్నాయి, ముక్క కూడా మునగాల, అందుకని కొన్ని నీళ్ళు సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే కొంచెం ఒక ఉడుకుడికిచ్చి కుక్కర్కి మూత పెట్టేస్తా. మటన్ అయితే బాగా ఉడుకుతుంది మనకి. అట్లా ఉడికినాక మూత పెట్టుకున్నామంటే మటన్ కూడా బాగా ఉడికిపోతుంది, తొందరగా అవుతుంది, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా లాస్ట్కి అయితే దింపేటప్పుడు అయితే ధనియాల పొడి వేసేస్తా. ఇట్లా కలిపేసిన ఒకసారి కూడా. ఇంక ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేస్తా.
ఇప్పుడైతే కుక్కర్కి అయితే మూత పెట్టేసిన. ఒక 5-6 విజిల్లు పెట్టుకున్నామంటే మటన్ గ్రేవీ కర్రీ అయితే మనకి రెడీ అయిపోతుంది. దాంట్లో కాంబినేషన్ సద్ద రొట్టె, మటన్ కానీ చికెన్ కానీ ఏదైనా సరే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే ఒక 5-6 విజిల్ అయితే పెట్టించేస్తా. మనకైతే మటన్ రెడీ అయిపోయింది, 6 విజిల్ వచ్చేసినవి. ఇప్పుడైతే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా చల్లగైనాక కుక్కర్ మూత తీసి ధనియాల పొడి వేసేస్తా. ఇంక ఇప్పుడైతే చికెన్ కర్రీ ఇప్పుడైతే వేడి నీళ్ళు పెట్టేసిన. ఇవే మిల్ మేకర్లు అంటే చికెన్ లెక్క వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. గ్రేవీ లాగా వేసుకున్నామంటే వేడి నీళ్ళు, ఎందుకంటే మనం అందుకని ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టేసి వేడి నీళ్ళు వేసి పెట్టేస్తా. ఎసరు కొంచెం అయితే ఎసరు ఉడకాలి. ఇంక ఇప్పుడైతే ఎసరు ఉడుకుతుంది. దీంట్లో మిల్మికర్లతో అయితే బిర్యానీ కూడా చేయొచ్చు. మనం బాస్మతి రైస్ వేసి చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఎందుకంటే ఇప్పుడు వేడి నీళ్ళు ఎందుకు వేస్తున్నా అంటే తొందరగా నానుతాయి అనేసి ఇట్లా వేడి నీళ్ళు వేసేసి ఒకసారి కలిపేసి దింపేసి చికెన్ అయ్యేంత వరకు అంటే మెత్తగా ఉంటాయి. అందుకని నేను ఇట్లా చేస్తున్నా మటన్. ఇంకా ఇప్పుడైతే ఇవి దింపేసి చికెన్ కూడా తాలింపు వేసేస్తా. మటన్ కూడా మూత తీసేసిన, బాగా ఉడికిపోయింది. ఇంకా ఇప్పుడైతే ధనియాల పొడి వేసేస్తా. ఇట్లా గ్రేవీ గ్రేవీగా ఉంటే అన్నం లేక రొట్టెలకి ఏ దాంట్లోకైనా సరే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది పెట్టేసి ఒక ధనియాల పొడి వేసేసిన కదా, ఒక 2 నిమిషాలు పెట్టేసి చికెన్ అయితే తర్వాతకి వేసేస్తా. ఇంకా మటన్ అయితే దింపేసిన. ఇంక ఇప్పుడైతే చికెన్కి అయితే పెట్టేసిన. ఇప్పుడు ఆయిల్ దీంట్లోకైతే ఒక ఉల్లిగడ్డ, 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టిన. ఒక 2 నిమిషాలు అయితే నూనె వేడైనాక తాలింపు వేసేస్తా. ఇంకా ఇప్పుడైతే నూనె అయితే బాగా వేడైంది. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇదైతే దోరగా అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ముందుగా కడిగిన చికెన్ అయితే పసుపు ఉప్పు వేసి 2-3 సార్లు అయితే కడిగేసి పెట్టినా. నీట్గా పిండేసి చికెన్ అయితే వేసేస్తా తాలింపు. మిల్లిమేకర్లో చికెన్ లెక్క వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మటన్ లెక్క అయినా కానీ వేయచ్చు. మా పిల్లలు చికెన్ లెక్క వేసి ఏమో చాలా బాగుంటుంది అన్నారు. అందుకని ఇప్పుడు చికెన్ లెక్క వేస్తున్నా, లేకుంటే మటన్ లెక్క వేసి చేయాలనుకుని మా పిల్లలు ఒకటే అడుగుతుంటే ఇంకా పిల్లల కోసం అని చేసేస్తున్నా. ఇంక ఇప్పుడైతే దీంట్లోకి పసుపు, కారం, అలాగే కారం వేస్తున్నా, తగినంత కారం. ఇంకా లా ఉప్పు వేసేసి ఒకసారి అయితే బాగా చికెన్కి పట్టుకునేలాగా అయితే కలిపేస్తాను. ఇట్లా ఇప్పుడైతే నేను వేడి నీళ్ళలో పెట్టేసిన కదా, తొందరగా నానిపోతాయి. ఇంకా దేవేసి పక్కకు పెట్టేసా, గట్టిగా పిండి అవి. ఇంకెప్పుడైతే అన్నీ వేసేసిన, బాగా కలిపేసిన, సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే నీరంతా పోయేంత వరకు మగ్గిచ్చేస్తాను. ఇంకెప్పుడైతే చికెన్ అయితే చూసేద్దాం ఒకసారి. చికెన్ అయితే బాగా నూనెలో మగ్గిపోయింది, నూనె కూడా బయటకు వచ్చేసింది. ఇంకొక చిన్న టమోటా అయితే తరిగేసిన, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంక ఇప్పుడు ఏదైతే వేసేసినా కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా చికెన్కి అయితే పట్టేలాగా ఒకసారి కలిపేస్తాను. ఇంతసేపు చిన్న మంట మీద పెట్టి మగ్గించినాను సిమ్లో. ఇంక ఇప్పుడైతే పెద్ద మంట మీద పెట్టేసి ఒకసారి అయితే కలిపేస్తా. ఇంకా అల్లం వెల్లుల్లి ఇట్లా బాగా మనకి నూనె లేకుండా నీళ్ళు లేకుండా టమోటా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినా కదా, దాంట్లోనే నీరు, చికెన్లో నీరు ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా మన మిల్లి మేకర్లు అయితే దే పక్క పెట్టేసినాను నీళ్ళల్లో. ఇంకొకసారి అయితే ఇది బాగా కలిపేసిన ఒక 10 నిమిషాలు అయితే ఇట్లా సిమ్లో పెట్టి మగ్గించుకుందాము. లేదా చూసేద్దాం. చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా ముందుగా మిల్లి మేకర్లు అయితే వేడి నీళ్ళలో పెట్టేసిన కదా, పక్కకు పెట్టేసిన, అవైతే ఇంక ఇప్పుడు వేసేస్తున్నా. ఇప్పుడైతే వేసేసిన, ఒకసారి అయితే కలిపేస్తాను. చికెన్కి పట్టేలాగా బాగా ఇవి కూడా వేసేసుకో. ఇట్లా గ్రేవీ ఉంటే బాగుంటుంది. నీళ్ళు వేసలేను, ఒక చుక్క కూడా నీళ్ళు లేకుండా మిల్లి మేకర్లు వేసి ఇట్లా చేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే కలిపేసిన ఒక 2 నిమిషాలు అయితే సిమ్లో పెట్టేస్తాను. దీంట్లోకి ఉప్పు కారం అన్నీ పట్టుకునేలాగా.
మూత వేసేసి సిమ్లో పెట్టేస్తా. మిల్ మేకర్లో చికెన్ కర్రీ ఫ్రై అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీర ఒకటి వేసేసి ఇంకా స్టవ్ అయితే బంద్ చేసేస్తా. ఎక్కువ ఏం పట్టదు టైము, సింపుల్గా తొందరగా అయిపోతుంది చికెన్ అయితే. చికెన్ కూడా బంద్ చేసేసిన. మనకైతే వంటలు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా మా అత్త మా మామయ్యకి అయితే క్యారేజ్ కూడా కట్టేస్తా. వంటలు అయితే అన్నీ అయిపోయినాయి. ఇంకా మా అత్త మా మామయ్య కూడా క్యారేజ్ కడతాను ఇక్కడ పెట్టేస్తున్నా. ఒకసారి అయితే చూద్దాము.
అట్లా.
ఒకసారి అయితే చూద్దాము. సద్ద రొట్టె, అలాగే వేడి వేడి అన్నం, ఇంకా మటన్ కర్రీ, ఇంకా మిల్ మేకర్లు వేసి చికెన్ ఫ్రై మాత్రమే వేసేసిన. ఇంకా ఇప్పుడైతే క్యారేజ్ కట్టించేస్తా. ఇప్పుడైతే క్యారేజ్ కడుతున్నా. కూర అయితే చల్లగా అవుతుంది, అందుకు మళ్ళీ వేడి చేసి కడుతున్నాను. మా జేకో యువాన్ అన్న సెల్లు పట్టుకున్నాడు మా యువాన్ అన్న అయితే. ఇంకా మా జేకో అయితే ఇంట్రెస్ట్గా పెన్నులల్లా వాళ్ళ అక్క బ్యాగ్ లైట్, అమ్మలక్క బ్యాగ్ లైట్ అయితే బుడుకుతూ ఉన్నాడు. బుడికి అయితే రొట్టెలు కూడా పెట్టేస్తా. ఇట్లా అన్నంలో పెట్టినామంటే ఒట్టిగా ఒట్టిగున్న మెత్తగా అవుతుంది. కర్రీ కూడా కట్టేస్తా. ఇంక ఇప్పుడైతే క్యారేజ్ కూడా కట్టేసిన. ఆ బుట్టలో పెట్టి మా అత్తకి మా మామయ్యకి అయితే ఇచ్చేస్తాను. ఇంకా ఇవేనండి ఈరోజు వంటలు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
చెప్తావా?
చెప్పు నాన్న. మా జేకో నాన్న చెప్తున్నాడు బాయ్.